దక్షిణాయనం, వర్షా ఋతువు, భాద్రపద మాసం, గురువారం. ఈ రోజు తిథి విదియ రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి తదియ. ఈ రోజు నక్షత్రము ఉత్తరాభాద్ర ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి రేవతి ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి అశ్వని. యోగం వృద్ధి రాత్రి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి ధ్రువ. కరణం తైతుల మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి గర రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి వనిజ. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాలకు. చంద్రోదయం రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాలకు. చంద్రాస్తమయం ఉదయం ఆరు గంటల యాభై ఆరు నిమిషాలకు. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కాలం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల వరకు. వర్జం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి మూడు గంటల ఎనిమిది నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈరోజు ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావచ్చు. అది మీ అభివృద్ధికి సహాయపడుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కుటుంబ సంబంధాల్లో సంతోషకరమైన సంఘటనలు జరగవచ్చు. ఈరోజు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈరోజు బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు స్నేహితుల నుండి మద్దతు మరియు సహాయం లభించవచ్చు. ఈరోజు ఆరోగ్యం మీద జాగ్రత్తలు అవసరం. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ప్రయాణాలకు సంబంధించి అనుకూల సమయం. ఈరోజు పాత సమస్యలకు పరిష్కరించడంలో ఈరోజు సహాయపడుతుంది. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. ఈరోజు అనుకున్న ప్రయాణాలు విజయవంతంగా జరిగే అవకాశం ఉంది. తులారాశి. తులారాశి వారికి ఈరోజు స్నేహితుల సహాయం మరియు మద్దతు లభిస్తాయి. ఈరోజు మీ ఆలోచనలు మరియు నిర్ణయాలు విజయానికి దారితీస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు మీకు నూతన స్నేహితులు లేదా సంబంధాలు ఏర్పడవచ్చు. ఈరోజు మీరు పెట్టిన కృషికి సరైన ఫలితాలు వస్తాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ఆరోగ్యంపై జాగ్రత్తలు అవసరం. ఈరోజు సవాళ్లను సమర్థంగా ఎదుర్కోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మీ పాత సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. ఈరోజు మీ వ్యాపార ఆలోచనలకు మంచి స్పందన లభించవచ్చు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు విద్య మరియు శిక్షణలో మంచి పురోగతి సాధించవచ్చు. ఈరోజు మీ ఆలోచనలు విజయాన్ని సాధించడంలో సహాయపడతాయి. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఉద్యోగంలో కొత్త బాధ్యతలు లేదా అవకాశాలు లభించవచ్చు. ఈరోజు ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త అనుభవాలను పొందవచ్చు.